అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్నదాన సమాజం ఆధ్వర్యంలో సర్వమాలదారులకు యాభై ఐదు రోజుల పాటు భిక్షా కార్యక్రమం ముప్పై మూడవ రోజు ఆదివారం కూడా అత్యంత నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో జరిగింది. తొలత ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం భిక్షా కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం లక్కీ కూపన్ తీసి విజేతగా నిలిచిన స్వామిని శాలువాతో సత్కరించారు. రెండు సంవత్సరాలుగా సేవలందిస్తున్న కమిటీ సభ్యులకు అయ్యప్ప స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలని పలువురు ఆశీర్వదించారు. ఆదివారం భిక్షా ప్రదాతలుగా ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, మీనా దంపతులను ఘనంగా సత్కరించగా స్వాములు భిక్షా ప్రదాతలను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు నూకల రామకృష్ణ, అధ్యక్షులు కొట్టు మధు వెంకట్రావు, ప్రధాన కార్యదర్శి సామర్ల కిరణ్ కుమార్, ప్రధాన కోశాధికారి మద్దుల శ్రీనివాస్ గోపాల్, సహాయ కార్యదర్శి వీరమాచినేని చందు, సహాయ కోశాధికారులు కొట్టు మనోజ్, జగపతి మనోహరన్ స్వామి, పెద్ద ఎత్తున సర్వ మాలదారులు పాల్గొన్నారు.
అయ్యప్ప శరణం, స్వామియే శరణమయ్యప్ప. మన ఈ భిక్షా కార్యక్రమానికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతో మంది దాతలు సహాయ సహకారాలు అందిస్తున్నారు. మన కమిటీ గౌరవ శ్రీ నూకల రామకృష్ణ గారు మరి మనకు కావాల్సినటువంటి వంట నూనె అంతా కూడా యాభై ఐదు రోజులకి సరిపడా సుమారు రెండు వేల ఐదు వందల లీటర్లు మరి నూకల రామకృష్ణ గారు మనకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన కమిటీ ముఖ్య సలహాదారులైనటువంటి మన ఏలూరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ బడేటి రాధాకృష్ణయ్య గారు మరి ప్రతినిత్యం కూడా మరి స్వామి స్వరూపంగా ఎవరికైతే మనం సత్కారం చేస్తామో అలాగే భిక్షా ప్రదాతలకు సత్కారం చేసేటువంటి వస్త్రాన్ని మరి వారు సమర్పించడం జరిగింది. అలాగే మన కమిటీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి సామర్ల కిరణ్ కుమార్ గారు మరి రెండు లక్షల పైచిలుకు ధన సాయంతో పాటు మరి వారి వ్యాపార సంస్థ నుండి మనకు కావాల్సినటువంటి బెల్లం, చింతపండు, ఎండుమిర్చి, కారం వగేరా అన్ని కూడా మరి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మరొక సహాయ కార్యదర్శి అయినటువంటి వీరమాచని చంద్రశేఖర్ చందు గారు మరి మనకి కావాల్సినటువంటి బియ్యం మొత్తం కూడా యాభై ఐదు రోజులు సరిపడా బియ్యం మొత్తం కూడా వారు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. స్వాములైనా భవానీలైనా ఎవరైనా సరే దయచేసి ప్రాంగణంలోకి వచ్చినప్పుడు భక్తులైనా సరే కాళ్ళు కడుక్కుని రావాలి స్వామి. ఎవరైనా సరే మరి ప్రాంగణంలోకి వచ్చేటప్పుడు దయచేసి కాళ్ళు కడుక్కుని రావాల్సిందిగా కోరుతున్నాం స్వామి. టోకెన్లు తీసుకోండి, ఎవరైనా టోకెన్లు తీసుకుంటున్నారా స్వామి?
స్వామి, అక్కడ కూర్చున్న వాళ్ళ దగ్గర కూడా తీసుకోమని స్వామి టోకెన్లు ఇప్పుడు.